చిల్పూరు గుట్ట శ్రీ బుగులు వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రాంగణంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులకు సత్యనారాయణ వ్రతము, సామూహిక సత్యనారాయణ వ్రతము వారికి ఇక్కడ చేయడం జరిగింది. దానికి తొమ్మిది గంటల నుంచి ఇప్పుడు పన్నెండు గంటల వరకు ఆ మొదటి విడత భక్తులందరికీ సౌకర్యాలు కల్పించి దాంట్లో వ్రత వ్రతం వారికి సౌకర్యాలు చేసి స్వామివారి వ్రతం నిర్వహించడం జరిగింది. మళ్ళీ రెండో విడతగా ఇప్పుడు మళ్ళీ వారికి కూడా స్టార్ట్ అవుతుంది. భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. దేవాదాయ ధర్మాదాయ ఆధ్వర్యంలో భక్తులకు సత్యనారాయణ వ్రతం ప్రతి సంవత్సరము ఈ ఈ ప్రక్రియ జరుగుతూ ఉంది. ఈ ప్రక్రియ జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈసారి వారికి భక్తులకు సౌకర్యార్థం అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా దేవస్థానం గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, గౌరవ కమిషనర్ గారిని అందరితోటి వారు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మాస్టర్ ప్లాన్కు రాబోయే రోజుల్లో మాస్టర్ ప్లాన్కు ప్రాసెస్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా దానిలో భాగంగానే ప్రతి కార్యక్రమము దేవస్థాన అభివృద్ధిలో ప్రతి కార్యక్రమము ఎమ్మెల్యే గారి గౌరవ ఎమ్మెల్యే గారికి వారి ఆధ్వర్యంలో చేయి చేయించుకోవాలని దృఢ సంకల్పంతో వారు కూడా ఉన్నారు. రాబోయే రోజుల్లో దేవస్థాన అభివృద్ధికి తప్పకుండా ముందడుగులు పడతాయని తెలియజేస్తూ thank you.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు ఇక్కడ అధిక సంఖ్యలో సత్యనారాయణకు ఏర్పాటు చేయడమైంది. ఇక్కడ యొక్క చైర్మన్ గారు మరియు కార్యవర్గం సభ్యులు మంచి ఏర్పాటు చేశారు. బ్రాహ్మణులు కూడా చాలా బాగా కథ అందరికీ భక్తులందరికీ వినిపించడం జరిగింది. నేను గత నలభై సంవత్సరాల సంది ఇక్కడికి చిల్పూరు భూమి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తున్నారు. మాకు అంతా శుభమే జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు శ్రీ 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 భూనీలా సమేత శ్రీ చిలుకూరుగుట్ట భుగులు వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక మాస పౌర్ణమి సందర్భంగా భక్త మహాశయులందరూ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో సామూహిక రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాలను చేయడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క వ్రతము అనేది చాలా మహిమాన్వితమైనటువంటి వ్రతం. ఈ యొక్క స్వామివారు కూడా అత్యంత భక్త ప్రియుడు. స్వామివారినట ఎవరైతే భక్తితో ఆరాధిస్తారో వారందరినీ కూడా స్వామివారు హత్తుకుంటారట. అంటే ఈ స్వామివారికి చేయాల్సింది ఏం లేదట, మనం ఏది చేసినా ఇష్టంగా చేస్తే చాలట. అలాంటి స్వామివారి యొక్క వ్రతమును కనుక మన క్షేత్రము అత్యంత మహిమాన్వితమైనటువంటి క్షేత్రమైనటువంటి శ్రీ బొగులు వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో అందరూ కూడా వ్రతాన్ని చేసుకోవాలి అనే సంకల్పంతో ఇక్కడ స్వామివారి అనుగ్రహాన్ని పొందవచ్చును అని చెప్పి సంకల్పంతో అందరూ కూడా కార్తీక మాస పౌర్ణమి సందర్భంగా వ్రతాలను ఆచరిస్తూ ఉన్నారు. చక్కెర ఇవన్నీ కూడా సమపాళ్లలో తీసుకుని అన్నీ కూడా.
తీర్థాన్ని తీసుకొని రండి. వాటర్, తీర్థం అంటే నీళ్లు, వాటర్.
స్వాహ. కళ్ళు మూసుకొని గణపతికి నైవేద్యం పెట్టినట్టు ఒక ఐదు సార్లు చూపెట్టండి చేతితోని. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. సమర్పయామి. ముఖ ప్రక్షాళనం సమర్పయామి. దండం పెట్టుకోండి గణపతికి నైవేద్యం పెట్టినట్టు. మీ ముందున్న ఖర్జూర పండు, పోక చెక్క, ఒక రూపాయి బిళ్ళను ముట్టుకోండి. తాంబూలం భోగి ఫలస్య కర్పూరై నాగవల్లీ జలైరం గర్భ గర్భస్థం హేమవయ్యం విభావసు అనంత యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతి ఫలస్య కర్పూరై నాగవల్లీ జలైరం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం సమర్పయామి. గర్భ గర్భస్థం హేమవయ్యం విభావసు అనంత పుణ్య ఫలదః అతః శాంతిం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. ఓం శ్రీ మహాగణ జ్యోతస్య పత్రం శుభమస్య కంగణం నిశాచరోపాయ నివృద్ధి కంగణం వనమాలే కటేశాంగీ శంకీ చక్రే చ నందకే శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతో. అత రక్షాబంధన ముహూర్తోస్తు. అనండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర హృదే అతిదేవత ప్రత్యతిదేవతా సహిత మధ్యవర్తలాకారమండలే అష్టాపదే నవపదే బభోపదే సహస్రాక్షరాపరమే వ్యోమన్న అతి పూజయామి. ఓం అగ్నిర్మోక్తా దివక్కగొప్పదే పృథివ్యాయం అపాగం భేదాగం జన్మదే యోణా ప్రదే విభవ వృక్షరా నివేశనే చిత్తాన శర్మ సంప్రదాః కేత్రస్య పతినామైకం హితేనే వలయం శ్రుతీనామనంజ పునః కండక్తస్వాపతరం యువానామున్మాతాగం శ్రేత్వైతంతు మేధం ఇదం విష్ణుం విచక్రమే. ఇంద్రమరుత్వైహవాహి సోమం వినాశార్యాతే విపస్సుతస్య తవ ప్రణేతే తవ శోరశర్మన్నా వివాసంతి గమయస్య యజ్ఞాః. అతిదేవతా దేవతాసహిత సూర్యగ్రహస్య ప్రాక్తిభాగే శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. శుక్రగ్రహ దుష్టస్థానస్తవతి సూర్యః శంవాతో వా పరపాపస్థితః యమాయ సోమం సునుద యమాయ దోద. పశ్చిమదిగ్భాగే శనేశ్వరగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. శనేశ్వరగ్రహ దుష్టస్థానాన్ విరుద్ధ.
చాలా బాధగా ఉంటుంది నాకు, వీరి యొక్క కష్టములు ఎలాగైనా తొలగించాలి అని చెప్పి ఆయన ప్రయత్నంతో చేయడంతో ఎటువంటి ఫలితము లేకపోవడంతో ఎటువంటి సమస్యకైనా ఉపాయం చెప్పగలిగినటువంటి వాడు ఆ యొక్క శ్రీమన్నారాయణుడే అని చెప్పి సకల షోడశ ఉపచార పూజై అపేక్ష. అక్కడ ఆ యొక్క ధూపాన్ని కూడా చూపించండి. ధూపం ధూపాన్ని చూపించండి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. నేను కథలు చెబుతున్నప్పుడు మీరందరూ కూడా అందులో జరిగేటటువంటి సన్నివేశం. అధ్యాయ ప్రారంభ. పూర్వకాలమున కాశీ పట్టణం అవన్నీ కూడా స్వామివారి అనుగ్రహం వలన అవన్నీ కూడా గంధపు చెక్కలుగా మారిపోయాయట. ఆ రోజు ధనమంతా కూడా అత్యధికంగా రా.